Saif Ali Khan కు కత్తిపోట్లు. నిన్న ఈ యొక్క సంఘటనతోటి దేశం మొత్తం అతలాకుతలం అయిందని చెప్పొచ్చు. సైఫ్ అలీ ఖాన్ పైన ఇక నిన్న ఒక దుండగుడు కత్తిపోట్లతో దాడికి పాల్పడ్డాడు. అది అందరికీ తెలిసిన విషయమే. బాలీవుడ్ ప్రముఖ నటులు, మంచి యాక్టర్ సైఫ్ అలీ ఖాన్ గారు గతంలో రీసెంట్ గా మన తెలుగు సినిమాలో కూడా నటించిండు ఈయన. ఇక అర్ధరాత్రి ఇంట్లోకి చొరబడి ఆరు చోట్ల పొడిచి పరారైన దుండగుడు. యాక్టర్ మెడ, వెన్నుముక, ఎడమ చేతికి తీవ్ర గాయాలు. ముంబైలోని లీలావతి ఆసుపత్రికి తరలింపు. సైఫ్ కు ప్రాణాపాయం తప్పిందని డాక్టర్ల వెల్లడి. నిందితుడి ఫోటో విడుదల చేసిన పోలీసులు. ఇక్కడ చూడొచ్చు, ఇగో నిందితుడి ఫోటో. మరి పలు రకాల అనుమానాలు అయితే వ్యక్తం చేస్తా ఉన్నారు. అంటే సైఫ్ అలీ ఖాన్ పైన దాడికి పాల్పడ్డ ఈ యొక్క దుండగుడి పైన చాలా మేరకు ఎక్కువ శాతం అయితే మరి తను దొంగతనానికి వచ్చాడు. దొంగతనానికి వచ్చే అర్ధరాత్రి ఇక దొరికిపోవడంతో సైఫ్ అలీ ఖాన్ కంటపడడంతో తప్పించుకునే మార్గం లేక తన పైన దాడికి కత్తితో పాల్పడ్డాడని చెప్తున్నారు. ఇంకొందరు ఏమంటున్నారంటే అప్పుడు లారెన్స్ బిష్నాయి, ఇప్పుడు ఈ దుండగుడు, వరుసగా బాలీవుడ్ లోని కొందరు వ్యక్తులను వీళ్ళు టార్గెట్ పెట్టుకొని చంపడానికి యత్నిస్తున్నారని చెప్పేసి మరి ఇంకొన్ని పుకార్లు అయితే వస్తా ఉన్నాయి. మరి అవి పుకార్లేనా లేకపోతే నిజానికి వాస్తవాలా అనేవి తెలియాల్సి ఉంది. మరి ఇతను దొరికే వరకు మరి తెలిసే పరిస్థితి అయితే కనబడట్లేదు. పోలీసు వారు పది బృందాలుగా పది బృందాలుగా విడిపోయి ఇతను వెతుకుతా ఉన్నారు. వాస్తవానికి ఒక ఒక నిజం మాట్లాడుకుంటే సైఫ్ అలీ ఖాన్ గారు ఒక మంచి నటులు. అంటే ఈ దేశంలో ఆయన కొంత పేరున్నది, బాలీవుడ్లో చాలా పేరున్నది. అటువంటి వ్యక్తి పైన ఇగో ఇంత సెక్యూరిటీ మధ్య కూడా ఒక దుండగుడు పోయిండు, ఇంట్లోకి చొరబడ్డాడు, కత్తితో ఆరు చోట్ల పొడిచిండు అంటే నిజంగా బాధాకరమైన విషయం. నిజంగా అది దురదృష్టం. అట్లాంటివి జరగద్దు, జరగకూడదనే కూడా కోరుకుందాం. బట్ కాకపోతే సైఫ్ అలీ ఖాన్ గారికి ఎట్లయితే ఒక ప్రాణం ఉంటుందో, ఎట్లయితే జీవం ఉంటుందో, ఎట్లయితే తనకు ఒక శరీరం ఉన్నదో, ఎవరిదైనా కూడా ప్రాణమే, ఎవరిదైనా కూడా శరీరమే. అంటే ఒక యాక్టర్కు సమస్య వస్తే ఇవాళ దేశం మొత్తం అటువైపు చూస్తూ ఉన్నది. ఇవాళ పోలీసు రంగం, పోలీసు బృందాలు మొత్తం సైఫ్ అలీ ఖాన్ ఇంటి చుట్టూ ఉన్నాయి, కొమ్ము కాస్తా ఉన్నాయి. ఇక దాన్ని ఏ రకంగా పేరు పెట్టుకోండి, పది బృందాలుగా విడిపోయి ఇవాళ ఈ దుండగుణ్ణి వెతికే ప్రయత్నం మరి పోలీసు వాళ్ళు చేస్తూ ఉన్నారు. గవర్నమెంట్ చొరవ తీసుకున్నది, పోలీసు అధికారులు చొరవ తీసుకున్నారు. ఇంత ఇంత అప్రమత్తంగా అయ్యిండ్రు, ఒక్కసారి ఒక్క దెబ్బతోటి ఇంత జాగ్రత్త వహించబోతా ఉన్నారు. నిజంగా ఒక మధ్య తరగతిని మర్డర్ చేసినా కూడా పట్టించుకునే నాదుడు లేరు. నిజంగా ఇది నిజంగా సాడ్ రియాలిటీ ఇండియాలో. అంటే నడి రోడ్డు మీద ఒక మామూలు వ్యక్తిని ఇంకెవడో వచ్చి ఒక దుండగుడో దొంగో పగకో ఇంకో కోపానికో వచ్చి హైదరాబాద్ నడి సెంటర్లో తలకాయ నరికిపోయినా కూడా పట్టించుకునే దాఖలాలు లేవు. చిన్నగా అంత చచ్చిపోయి పానం మొత్తం ఎత్తారు, కేసు పెట్టి జైలు వేస్తారు. ఇక ఆ జైలు వేసినోడు ఉంటాడా, మళ్ళీ బెయిల్ మీద బయటకు వస్తారా, కేసు కొట్టేస్తారా కూడా తెలియదు, ఆ వివరాలు కూడా తెలియదు. అంటే డబ్బులు ఉన్నా రాజకీయ నాయకులైనా, వ్యాపారవేత్తలైనా, సినిమా యాక్టర్లైనా వాళ్ళ పట్ల గవర్నమెంట్ ఎంత చొరవ తీసుకుంటుందో, వాళ్ళ పట్ల పోలీసు బృందాలు ఎట్లయితే పనిచేస్తాయో, పోలీసు రంగం వాళ్ళు ఎట్లయితే వాళ్ళ పట్ల శ్రద్ధ వహించి పనిచేస్తారో, ఒక మామూలు మధ్యతరగతి వ్యక్తికి, ఒక పేదోడికి కష్టం వచ్చినప్పుడు కూడా అట్లనే స్పందించాలి. నిజంగా చెప్పుండ్రు, ఈ సమాజంలో ఈ వ్యవస్థలో ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్ వార్త పేపర్లో వచ్చింది. సరే, ఆయన ఒక ప్రముఖ నటుడు, పేపర్లో కూడా ఇక ఎవడన్నా పది మంది పేపర్లు చదవాలనుకుంటే కూడా ప్రముఖ నటులు చేస్తే చదువుతారు, మామూలుది ఇక చిల్లర మల్లర రకాల చేస్తే ఎందుకు చదువుతారు అనే దురుద్దేశం కూడా ఈ పేపర్లకు ఉంటుంది. టీఆర్పీ రేటింగ్ కోసం పనిచేసే న్యూస్ ఛానళ్ళు కూడా ఉంటుంది. బట్ వాస్తవానికి మాట్లాడుకుంటే ఇక వీళ్ళకంటే రేటింగ్లో లేకపోతే పబ్లిసిటీ కావాలి కనుక ప్రముఖులు అయితే వేస్తారు, నార్మల్ వ్యక్తులు అయితే వేయరు అనుకుందాం. మరి పోలీసు వాళ్ళకేంది? మధ్యతరగతుల కోసం, పేదల కోసం, అమాయకుల కోసమే కదా వాళ్ళ బాధ్యతలు వహించేది. ఈ దేశంలోని ప్రతి పౌరుడి కోసం పనిచేస్తామనే కదా వాళ్ళు విధులు నిర్వహించేది. మరి అసొంటి వాళ్ళ కోసం పని చేయరు, నిజంగా నిజంగా పని చేయరు. అంటే సందర్భం వచ్చింది కనుక ఖచ్చితంగా చెప్పాలి కనుక చెప్తా ఉన్నా. అంటే సైఫ్ అలీ ఖాన్ పైన దాడి జరిగినప్పుడు ఎట్లయితే ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ దయానాయక్ గారు దిగినారు అక్కడ, అందరికీ తెలిసిందే ఆయన ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ ఆయన. ఇక ఆయన రికార్డ్స్ కూడా మన అందరికీ తెలిసినాయి. అటువంటి దయానాయక్ గారిని దింపినరు అక్కడ. ఆయన ఇక మొత్తం గన్ను వెనక పెట్టుకొని అక్కడనే తిరుగుతున్నాడు సైఫ్ అలీ ఖాన్ ఇల్లు చుట్టూ. ఒక వ్యక్తిని మర్డర్ చేసినా కూడా పట్టించుకోరు మామూలు వ్యక్తులను. ఇవాళ సల్మాన్ ఖాన్కి ఏమైనా దేశం మొత్తం అటు చూస్తుంది, సైఫ్ అలీ ఖాన్కి ఏమైనా దేశం మొత్తం అటు చూస్తుంది, ఒక ప్రముఖ రాజకీయ నాయకుడికి ఏమైనా దేశం మొత్తం అటు చూస్తుంది, పోలీసు రంగం మొత్తం దిగుతుంది, బెటాలియన్ మొత్తం దింపుతారు. కానీ మధ్యతరగతులకు, పేదవాళ్లకు, అణగారిన వర్గాలకు కష్టాలు వస్తే కనీసం దాన్ని చెప్పడానికి ఒకరికి నోర్లు కూడా రావు కదా. ఆ కేసులు కూడా తీసుకోవట్లేదు. ఇంత అన్యాయం జరిగింది నాకు, పోలీస్ స్టేషన్కి పోయి సార్ గీ కేసు తీసుకోవాలంటే ఏ పో మా తర్వాత చూస్తా పో. ఎవరు మళ్ళీ ఇట్లా అనేది? ఎస్ఐ సిఐ కాదు, కానిస్టేబుల్, రైటర్ రైటర్ రైటర్లు కూడా పట్టించుకోరు పోలీస్ స్టేషన్ పోతే. ఇంత దుర్మార్గమైన పరిస్థితి నిజంగా ఉన్నది. దయచేసి ఇండియాలో ఈ వ్యవస్థ మారాలి అంటే సైఫ్ అలీ ఖాన్ పైన దాడికి పాల్పడ్డ ఈ నిందితుడిని ఖచ్చితంగా పోలీసులు పట్టుకోవాలి, దాని కారణాలు కూడా తెలుసుకోవాలి. ఒక వ్యక్తి ప్రాణాలకు ఏ రకంగా నిర్దాక్షిణ్యంగా చట్టాన్ని ఉల్లంఘిస్తూ భంగం కలిగించిన వారికి ఖచ్చితంగా చట్ట ప్రకారం మీరు శిక్ష వేయాలి. దీనికి మేము ఖచ్చితంగా తెలుపుతున్నాం, శిక్ష వేయాలని చెప్తా ఉన్నాం. బట్ సైఫ్ అలీ ఖాన్ విషయంలో ఎట్లయితే పోలీసు వాళ్ళు కావచ్చు, దేశం మొత్తం కావచ్చు, పత్రికలు కావచ్చు ఎట్లయితే స్పందిస్తాయో, ఒక మామూలు వ్యక్తులకు కూడా కష్టాలు వచ్చినప్పుడు అట్లే స్పందించాలి. పత్రికలు కావచ్చు, మీడియా కావచ్చు, పోలీసులు కావచ్చు, గవర్నమెంట్ అధికారులు కావచ్చు, ఎవరైనా వాళ్ళ వాళ్ళ బాధ్యతల్లో వాళ్ళు ఎందుకు ఉన్నారంటే ఒక మామూలు సామాన్యుడికి సాయం చేయడానికి, ఒక మామూలు సగటు వ్యక్తికి న్యాయం చేయడానికి. వెల్ సెటిల్డ్ ఉండి అంత బాగున్న వాళ్ళకు పబ్లిసిటీ చేయడానికి కాదు, కష్టాల్లో ఉన్నవాడు ఆదుకోవడానికి. ఇది గుర్తు పెట్టుకోవాలి ఖచ్చితంగా ఈ సమాజం అంతా కూడా.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.